దేశంలో రిజర్వేషన్ల రద్దుకు భాజపా కుట్రలు చేస్తోందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. ఎలాగైనా నాలుగు వందల సీట్లు గెలిచి రాజ్యాంగ హక్కులను కాలరాసేందుకు మోదీ ప్రయత్నిస్తున్నారని అన్నారు. కేంద్రంలో భాజపా సర్కార్ పదేళ్ల పాలనపై రాష్ట్ర కాంగ్రెస్ రూపొందించిన ఛార్జిషీట్ను సీఎం విడుదల చేశారు. జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు పెంచేందుకు కాంగ్రెస్ కట్టుబడి ఉందని స్పష్టం చేశారు.
సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్రంలో పద్నాలుగు స్థానాల్లో గెలుపే లక్ష్యంగా ముందుకు సాగుతున్న కాంగ్రెస్ నాయకత్వం వ్యూహాత్మకంగా అడుగులేస్తోంది. ప్రచారంలో భాగంగా ప్రజాక్షేత్రంలో ఇప్పటికే భాజపా భారాసాలపై విరుచుకుపడుతున్న ఆ పార్టీ నాయకత్వం కేంద్రంలో మోదీ సర్కారు పదేళ్ల పాలనపై ఛార్జిషీట్ విడుదల చేసింది. హైదరాబాద్ గాంధీ భవన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ ఛార్జిషీట్ను విడుదల చేయగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్ సహా ఇతర నేతలు కార్యక్రమానికి హాజరయ్యారు. భాజపా నయవంచన పేరుతో రూపొందించిన ఈ ఛార్జిషీట్లో విభజన హామీలు, తెలంగాణకు రావాల్సిన నిధులు, ఇతర అంశాలను ప్రస్తావించారు. జీఎస్టీ పేరుతో పేదలను దోచుకున్నారని ఆరోపించిన సీఎం రేవంత్ రెడ్డి అరవై ఏళ్లు కాంగ్రెస్ కూడబెట్టిన ఆస్తులను పదేళ్లలో కార్పొరేటర్లకు కట్టబెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈ రోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో అగ్గిపెట్టె, సబ్బు బిల్ల, అగరబత్తి కూడా జీఎస్టీ బారి నుంచి తప్పించుకోలేదు. చివరికి చిన్నపిల్లలు రాసుకునే పెన్సిల్, రబ్బర్ మీద కూడా జీఎస్టీ పన్ను విధించి పేదలు చదువుకోని పరిస్థితులు ఈ రోజు నరేంద్ర మోడీ గారి పరిపాలనలో కల్పించిండ్రు. పద్నాలుగు మంది ప్రధాన మంత్రులు చేసిన అప్పు కంటే ఒక్క నరేంద్ర మోడీ గారే మోర్ దాన్ డబుల్, రెండింతల అప్పులు చేసిండు. అరవై సంవత్సరాలు కష్టపడి కాంగ్రెస్ కూడబెట్టిన ఆస్తులను మొత్తాన్ని నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాలలో మొత్తానికి మొత్తం కార్పొరేట్ కంపెనీలకు అమ్మేసి డబుల్ ఇంజన్ అంటే అదానీ ప్రధాని డబుల్ ఇంజన్ లాగా ఈ దేశాన్ని పట్టి పీడించి ఈ రోజు ఈ దేశాన్ని దోసుకున్నారు.
భాజపా సర్కారుపై ఛార్జ్షీట్ విడుదల సందర్భంగా మోదీ సర్కారుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. రిజర్వేషన్లు రద్దు చేయాలన్న ఆర్ఎస్ఎస్ ఎజెండాను అమలు చేసేందుకు మోదీ సర్కారు కుట్రలు చేస్తోందని ఆరోపించారు. జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు పెంచుతామని రాహుల్ గాంధీ ప్రకటించినందున దీనిని అడ్డుకునేందుకు భాజపా కుట్రలు చేస్తోందన్నారు. రిజర్వేషన్లు ఉండాలా వద్దా అనే అంశానికి లోక్సభ ఎన్నికలు రెఫరెండమని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు.
అబ్కీ బార్ చార్ సో పార్ అనే స్లోగన్ తోని నాలుగు వందల సీట్లు తీసుకొచ్చి ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం యొక్క హక్కును ఎస్సీ ఎస్టీలకు ఓబీసీలకు రద్దు చేసేయాలనే కుట్ర జరుగుతుంది. నేను ఎస్సీ ఎస్టీ ఓబీసీ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఈ దేశంలో కాంగ్రెస్ తెచ్చిన రిజర్వేషన్ల వల్ల కోట్లాది ఉద్యోగ ఉపాధి అవకాశాలు మీకు వచ్చినాయి. ఈ రోజు బీజేపీ వాటిని రద్దు చేయబోతుంది. రాహుల్ గాంధీ గారు ఓబీసీ జనాభాలను లెక్కించి వాళ్ళ నియామకాల విషయంలో, వాళ్ళ నిధుల విషయంలో స్పష్టమైన గిరి గీయాలని ఏదైతే అనుకుంటున్నాడో బీజేపీ కుట్ర చేసి ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ మీద విష ప్రచారం చేసి ఎట్లయినా నెగ్గి రిజర్వేషన్లను రద్దు చేయాలనుకుంటున్నారు. బీజేపీకి మీరు వేసే ప్రతి ఓటు మీ రిజర్వేషన్ రద్దు కావడానికి ఉపయోగపడుతుంది. బీజేపీ ఒక్క సీటు గెలిచినా మీ హక్కులను కాలరాయడానికి ఆ బలము ఉపయోగపడుతుంది. రిజర్వేషన్లు వద్దు, రిజర్వేషన్లు రద్దు అనుకుంటే మీరు బీజేపీకి ఎన్డీఏకు ఓటేయండి. నరేంద్ర మోడీ గారు ఏ వ్యవస్థల్ని లెక్క పెట్టేటోడు కాదు. వాళ్ళు చెయ్యాలనుకుంటే ఎంత దురాగతానికైనా పాల్పడతారు భారతీయ జనతా పార్టీ నాయకులు. కాబట్టి తెలంగాణ ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి. ఈ ఎన్నికలు రెఫరెండం, రిజర్వేషన్లు ఉండాలన్నా రిజర్వేషన్లు రద్దు కావాలన్నా అనే రెఫరెండంకే ఈ దేశంలో ఎన్నికలు జరుగుతున్నాయి.
దేశంలో అల్లకల్లోలం సృష్టించి అధికారం చేపట్టేందుకు భాజపా యత్నిస్తోందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆరోపించారు. దేశ సంపద, రాజ్యాంగాన్ని కాపాడుకునేందుకు కాంగ్రెస్ పోరాటం చేస్తుందని తెలిపారు.